Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగా ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అయితే మేమైతే హైదరాబాద్లోని కాళీమందిర్ టెంపుల్, ఫేమస్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కాళీమందిర్ బండ్లగూడ జాగీర్ అనమాట, శ్రీ కాళీమాత మందిరం అన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం ఇది ఎంటర్ అవుతాం అనమాట. ఫ్రెండ్స్, మేమైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అయినాక మేమైతే ప్రదర్శనలు అయితే చేస్తున్నాం అనమాట. చుట్టూరా ఉన్న నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయన్నమాట. ఇక్కడ నుండి ఫోర్, మేమైతే ఒక దాంట్లో నుంచి ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఉంటాయన్నమాట. నాలుగు ఉంటాయి. ఇక సండే రోజు అయితే ఫుల్ జనాలు ఉంటారనమాట. ఇక్కడ సండే మనం ఏదన్నా మొక్కుకుంటే ఇక బోనాలు కూడా తీస్తారు. ఇక్కడ ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నీట్గా కూడా ఉందన్నమాట. ఇదంతా మిలిటరీ వాళ్ళు సెక్యూరిటీ చేస్తారనమాట. వేరే వాళ్ళు ఏమి ఉండరు, పంతులు గిట్ల ఏమి ఉండరు, మొత్తం మిలిటరీ వాళ్ళే దీన్ని చూసుకుంటారనమాట. ఈ గుడిని మొత్తము నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బయట మాత్రం ఇంకో కాళీమాత విగ్రహం అయితే పెద్దగా ఉంటుంది అనమాట. లోపల గుడిలోకి అయితే మనకి ఏమి ఉండదు అనమాట. బయట కాళీమాత విగ్రహం కన్నా బోనం పెట్టాలి, లోపలికైతే వెళ్ళేది లేదు. కొబ్బరికాయనేమో బయట కొట్టాలన్నమాట. ఇప్పుడు మేమైతే ప్రదర్శన చేస్తున్నాము.
మూడు ప్రదర్శనలు చేసిన తర్వాత మేమైతే గుళ్ళోకి అయితే క్యూ కట్టాల్సిందే. ఏ గుడికి పోయినా క్యూ అయితే ఖచ్చితంగా కట్టాలి. ఇప్పుడు జనాలు అయితే బాగానే ఉన్నారు. సండే కదా, మేము సండే వెళ్ళినాం, చాలామంది ఉన్నారు సండే రోజు అయితే. ఇక ఆ రోజు బోనాలు తీస్తారు. ఇక బయట వండుకొని తినడానికి కూడా బయట బాగానే ఉంటుంది అనమాట. ఇక అమ్మవారు అనమాట చూడండి, మంచిగా అలంకరిస్తారనమాట మార్నింగ్ నుంచి. ఎంత బాగుంది చూడండి అమ్మవారు అయితే. ఇక్కడ పంతులు ఏమి ఉండడు, మనమైతే దూరం నుంచి మొక్కుకొని వెళ్ళుడే అనమాట. ఇట్లా అర్చనలు అవి ఏమేమి చెయ్యరు ఇక్కడనైతే. ఇక బియ్యం పోసేటోళ్ళు బియ్యం పోస్తారు. ఇక ఎవరన్నా హుండీ ఉంటుంది, హుండీలో ఏదన్నా మనం ఇష్టం ఏదైనా వేయొచ్చు అనమాట. ఇక్కడ అయితే చూడండి కొబ్బరికాయలు ఇక్కడ కొట్టరాదని రాసి పెట్టినారు. ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొట్టొద్దు అనమాట. అక్కడ బయట మనం స్టార్టింగ్లో వచ్చే స్టార్టింగ్లోనే ఉంటుంది కొబ్బరికాయలు కొట్టేది. దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఈడనే శివలింగం ఉందన్నమాట. చూడండి శివలింగం కాడ కొబ్బరికాయలు అట్లా కొట్టొద్దని కొంతమంది అయితే కొడుతూనే ఉన్నారు. మేమైతే ఏం కొట్టలేదు. ఇక్కడ బాగుంది శివలింగం అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చూసాము కదా మా ఆవిడ ఎంత ఏ విధంగా చెప్పిందో, ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మా ఆవిడ దర్శనం కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నటువంటి విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇప్పుడు మా పాప కూడా ఆంజనేయ స్వామి విగ్రహానికి దండం పెట్టుకుంటుంది, కానీ నా వీడియోకే చూస్తుంది. ఇప్పుడు మా బాబు ఫ్రెండ్స్, మా బాబు కూడా ఆంజనేయ స్వామి విగ్రహానికి దండం పెడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ యొక్క కాళీమాత టెంపుల్ మనం దర్శనం చేసుకున్న తర్వాత శివ శివాలయ శివగుడి శివాలయము అండ్ ఆంజనేయ స్వామి గుడి లేదు, కానీ ఈ విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క టెంపుల్లో ఈ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కాళికామాత రూపం ఫ్రెండ్స్. ఇది ఈ రూపం చూడాలంటేనే ఎవరైనా భయపడుతుంటారు, ఎందుకంటే ఆ యొక్క రూపం అనేది చాలా పవర్ఫుల్ అన్నట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా సరే ఈ యొక్క మొక్కులు కానీ ఎవరైనా తీర్చుకున్నటువంటి వ్యక్తులు, భక్తులు ఎవరైనా సరే ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ మొక్కు మొక్కుకున్నటువంటి వ్యక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు నెరవేరినందుకు వాళ్ళు వాళ్ళ కార్యక్రమంలో ఏమైతే మొక్కుంటారో అవన్నీ చేస్తారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మేము మాత్రం మేము ఈ కాళికామాత దర్శనం అయితే మాకు అయిపోయింది. ఈ దర్శనం జరగడం అనేది మాకు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా జరగడము. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా యొక్క దర్శనం అయిన తర్వాత మేము ఇప్పుడు ఈ యొక్క బయటి భాగం నుంచి చూస్తున్నట్టయితే ఇది మేము బయట ప్రదర్శన చేస్తున్నటువంటి భాగం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు బయటకు వెళ్తున్నటువంటిది. మీరు ఇంత ముందుకైతే లోపల మొత్తం ఏ విధంగా ఉందనేది మా ఆవిడ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, మేము బయటికి రావడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ప్లేస్ నుంచి ఈ యొక్క పార్క్ లాగా ప్లేస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క పార్క్ నుంచి చూసినట్టయితే విగ్రహాలు, వాటి యొక్క గోపురాలు గోపురాలు చూసినట్టయితే నాలుగు గోపురాలు కనిపించడం జరుగుతుంది. ఇది మీ మా యొక్క బయటికి వెళ్ళడానికి ఫ్రెండ్స్ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఈ విధంగా రావడం జరిగింది. పోయేటప్పుడు కూడా మా పిల్లలు ఇక్కడి నుంచే వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మేము ఇప్పుడు ఆ పార్క్ ఉంది చూసాం, ఆ పార్క్ కాడికి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్లేస్లో కూర్చొని మనం ఆ యొక్క గుడి అనేది చూసినట్టయితే నాలుగు తలుపులతో ఉంటుంది ఫ్రెండ్స్, నాలుగు తలుపులు. అది అది ఏంటంటే ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క ఏరియా నుంచి ఉంటుంది. ఫస్ట్ రోడ్డు మీద ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తున్నదో, నేను ఇంతకుముందు చెప్పాను. ఆ యొక్క గోపురాలు చూడండి ఫ్రెండ్స్, వన్ టూ త్రీ, అదేవిధంగా లాస్ట్కు ఫోర్ ఫ్రెండ్స్. ఈ విధంగా ఫోర్ గోపురాలు అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్యాక్ నుంచి చూస్తేనే ఈ విధంగా కనిపిస్తుంది. స్టార్టింగ్ నుంచి చూసినట్టయితే ఈ విధంగా మనకు కనిపించేది ఫ్రెండ్స్. ఏంటంటే ఈ గోపురాల నుంచి ఇప్పుడు మనం ఒక ఫోటో కూడా మా వాళ్ళు ఏంటంటే ఈ నాలుగు గోపురాలు వచ్చేటట్టుగా ఫోటో తీద్దామని ట్రై చేస్తున్నాను నేను, కానీ ఏంటంటే ఇప్పుడు మూడే గోపురాలు కనిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము మా యొక్క కాళీమాత దర్శనం అనేది జరిగింది. ఇప్పుడు ఈ యొక్క దర్శనము తర్వాత మేము బయటికి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఏంటంటే కాళికామాత టెంపుల్ యొక్క రోడ్, మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఇంత ముందుకు మీరు గేటు పెట్టినటువంటిది ప్లేస్, అక్కడి నుంచి మనకు దర్శనం ఉండేది. చూడసారిగా ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళు మొక్కులు మొక్కున్నటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క ఏమైతే తెచ్చుకున్నారో వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకు ఎంట్రన్స్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఎంట్రన్స్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళినట్టయితే డైరెక్ట్ మనం గుళ్ళోకి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది okay friends, thank you thank you for watching my video friends.